ఇద్దరం వెయిట్ చేసేసి వచ్చి మీకైతే చూపిస్తా.
చూపిస్తాం.
ఇది వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇదైతే కంప్యూటర్ వర్క్ చేయించాము.
మా మమ్మీ నేను కూడా నేను వేర్ చేసే డ్రెస్ ఇది. మమ్మీ వేసుకో.
Thank you Nani, thank you Nani.
Mummy.
అయితే నాకంతా జ్యువెలరీ వేసుకోవడంలో హెల్ప్ చేసేస్తున్నాను. ఇది ఫోల్డ్ చేసుకోలేదు, ఫోల్డ్ చేసి. ఓకే ఫ్రెండ్స్, నేను జ్యువెలరీ తీసుకున్నాను, వెయిట్ చేశాను, ఓకే అనిపించింది ఫ్రెండ్స్. స్టిక్కర్ కూడా అయిపోయింది, పెట్టేస్తున్నాను. బాబు కోసం స్పెక్స్ పెట్.
Balance.
Okay pack. Guys, welcome to my channel Pavani styles and vlogs. మీరు ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? మిమ్మల్ని అందరినీ అయితే నేను ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నాను. అది ఎక్కడికో కాదు ఫ్రెండ్స్, మేమైతే మ్యారేజ్కి వెళ్తున్నాము. ఓకే, కొంచెం లైట్ మేకప్ అయితే వేసేసుకున్నాను. మ్యారేజ్కి వెళ్ళే ముందు శారీ అయితే చూపిస్తాను ఏది వేసుకుంటున్నాను అని. ఓకే ఫ్రెండ్స్, శారీ అయితే ఇది వేర్ చేస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి. నెక్స్ట్ ఇలా ఓవరాల్గా శారీ అయితే అంతా ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓకే, ఇదైతే కంప్యూటర్ వర్క్ చేయించాము. లాస్ట్ టైం మేము ఊరికి వెళ్ళినప్పుడు అయితే ఇదైతే కంప్యూటర్ వర్క్ చేయించాము. ఓకే, ఓవరాల్గా నా శారీ అయితే ఇది.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ నేను కూడా మ్యారేజ్ వెళ్తున్నా. నేను వేర్ చేసే డ్రెస్ ఇది. నేను వేర్ చేసుకొని వచ్చేస్తాం. మీకు నచ్చిందా? Bye friends.
Okay friends, ఇద్దరం వెయిట్ చేసేసి వచ్చి మీకైతే చూపిస్తాం.
చూపిస్తాం.
ఓకే ఫ్రెండ్స్, నేను నా కొడుకు అయితే శారీ అంటే డ్రెస్ వెయిట్ చేసేసాం.
వేర్ చేసేసుకుందాం.
ఓకే,
మమ్మీ వేసుకో.
thank you Nani. నాకు చేతికి.
ఇది కూడా వేసుకో mummy.
Thank you Nani. నా కొడుకు అయితే నాకంతా జ్యువెలరీ వేసుకోవడంలో హెల్ప్ చేసేస్తున్నాడు ఫ్రెండ్స్. ఓకే, ఆగునా నువ్వు కూడా ఇది ఫోల్డ్ చేసుకోలేదు, ఫోల్డ్ చేసేసుకుందాం.
సరే మమ్మీ.
మంచిది.
అండి.
తీసుకో మమ్మీ.
Thank you. Okay friends, నేను జ్యువెలరీ అంతా చాలా లైట్గానే తీసుకున్నాను.
తీసుకో మమ్మీ కూడా.
Thank you. దీనికి ఇది పర్లుది కొంచెం సెట్ అవుతుందేమో అని అనిపించింది నాకు. ఓకే, వేర్ చేస్తాను, బాగుందో లేదో చెప్పండి.
నా
వేర్ చేశాను, ఓకే అనిపించింది ఫ్రెండ్స్ నాకు. పర్లేదు, దీని మీదకి కొంచెం బాగానే సెట్ అయింది అనిపించింది. ఓకే, మా బాబుని అడుగుదాం. నాన్న సెట్ అయిందా? పెట్టుకోండి. Okay, thank you. ఈ స్టిక్కర్ అయితే పెట్టుకుంటున్నాను. ఓకే, స్టిక్కర్ కూడా అయిపోయింది. ఇంకా హెయిర్ అండ్ కుంకుమ పెట్టేసుకొని మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకే, మా బాబుకు పౌడర్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వాచ్ పెట్టేస్తున్నాను. Okay, watch completed. Next next మా బాబు కోసం స్పెక్స్ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ కూంబు. ఓకే, మా బాబు is ready. నేను హెయిర్ అండ్ కుంకుమ పెట్టేసుకుంటే నాది కూడా రెడీ అయిపోతుంది. ఓకే, కుంకుమ అయితే పెట్టేసుకున్నాము.
నాకు మమ్మీ వంద friends funny. Bye friends.
Okay friends, టోటల్గా అయితే రెడీ అయిపోయాము.
Friends
నెక్స్ట్ అసలు ఎవరు మ్యారేజ్ అనేది ఇంకా ఇప్పటి వరకు రివీల్ చేయలేదు కదా, చెప్తాము.
చెప్పలేదు కదా,
మా బాబు వాళ్ళ క్లాస్ టీచర్ అంటే సైన్స్ మ్యామ్ కూడా. ఆ మ్యామ్ సైన్స్కి వస్తుంది. నెక్స్ట్ వీళ్ళ క్లాస్ టీచర్ అందుకనే వెళ్తున్నాము. నేను నా బాబు వచ్చేసి గిఫ్ట్ అయితే ఇది తీసుకున్నాము.
తీసుకున్నాం
ఓకే, ప్యాకింగ్ అయితే చేసాము. ప్యాకింగ్ లోపల ఏముంది అవన్నీ అంతా నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే చెప్తాను.
చెప్తాను.
ఓకే, గిఫ్ట్ అయితే ఇది ఇలా అయిపోయింది. ఓకే, ఇంకా marriage views, next marriage photos అవన్నీ అయితే నేను చూపించేస్తాను. Okay, bye friends.
Okay friends, ఫైనల్గా ఫంక్షన్ హాల్ దగ్గరకు అయితే వచ్చేసాము. అవుట్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంది. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ మాకైతే ఎవ్వరూ తెలియదు, ఓన్లీ ఆ మ్యామ్ తెలుసు. నెక్స్ట్ ఇంకా వేరే మ్యామ్లు కూడా తెలుసు. ఇంకా మ్యామ్లు వచ్చారో లేదో, అసలు వచ్చిన ఎక్కడున్నారో కూడా మాకు ఐడియా లేదు. కొత్తగా తెలియని వాళ్ళ మ్యారేజ్కి వెళ్తే ఎలా ఉంటామో బిక్కు బిక్కుమంటూ అలా అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ మ్యామ్ ఎక్కడున్నారో ఐడెంటిఫై చేసాము. పైకి వెళ్ళేసి గిఫ్ట్ ఇచ్చేసాము మ్యామ్కి. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మ్యామ్, మీరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే పెళ్లి కొడుకున్నారు. వీళ్ళది ముస్లిమ్స్ వాళ్ళు కాబట్టి ఫ్రెండ్స్, పెళ్లి కొడుకు ఒక దగ్గర, పెళ్లి కూతురు ఒక దగ్గర అయితే ఉన్నారు. ఇద్దరు కలిసి అయితే స్టేజ్ పైన లేరు. మ్యామ్ అయితే పక్కన రూమ్లో ఉన్నారు. అక్కడికైతే వెళ్ళి గిఫ్ట్ ఇచ్చాము. ఇక్కడంతా ఫంక్షన్ హాలు, నెక్స్ట్ పెళ్లి కొడుకుని మీకు చూపించాలి అనేసి నేనైతే ఇది మొత్తం వీడియో తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా మ్యామ్కు కూడా మీరందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చేసేయండి. మ్యామ్ అయితే చాలా మంచివారు, చాలా బాగా హెల్ప్ చేశారు. మేము కొత్తగా వచ్చినా కూడా వాళ్ళు కొంచెం లోగా ఉన్నా చాలా మోటివేషన్ అయితే చేస్తారు మ్యామ్. గిఫ్ట్ ఇచ్చేసి అవుట్ సైడ్కి వచ్చేసి ఫుడ్ తినేసి ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. ఇంకా మా హస్బెండ్ వచ్చే వరకు కొంచెం టైం ఉందనేసి అవుట్ సైడ్ వ్యూ కొంచెం బాగుంటే అక్కడైతే నేను వాక్ చేస్తున్నాను. మా బాబాను వీడియో తీయమనేసి వాడు ఒక రకంగా వీడియో తీయమంటే ఇంకొకలాగా తీశాడు. కొంచెం బాగా ఏడిపించేశాడు మా బాబు అయితే. కానీ చాలా బాగా మంచిగా అంటే ఒక క్వాలిటీ టైంని అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను మా బాబు అయితే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. మ్యామ్తో దిగాయి, బాబుతో దిగినాయి, మేము ఇంట్లో దిగాయి అన్నీ. Okay friends, thank you for watching. Bye friends.